అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? ఆఫ్టర్ లాంగ్ టైం ఒక మంచి స్టోరీతోటి మీ ముందుకు వస్తున్నాను. సో దీంట్లో చాలా ట్విస్టులు టర్న్లు ఉంటాయి, సస్పెన్స్ థ్రిల్లర్ కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం వినండి. స్కిప్ చేశారంటే కన్ఫ్యూజ్ అవుతారు, కాబట్టి don't miss it. ఒక ఊళ్ళో ఒక ముచ్చటైన అందమైన కుటుంబం నివసిస్తూ ఉంటుంది. ఆ కుటుంబంలో అమ్మ, నాన్న, ఇద్దరు అమ్మాయిలు ఉంటారు. ఆనందంగా జీవిస్తూ ఉంటారు. పెద్ద అమ్మాయి పద్మకి పదిహేను సంవత్సరాలు, చిన్న అమ్మాయి కీర్తికి ఐదు సంవత్సరాలు. వీళ్ళిద్దరూ ఒకరోజు ఆడుకుంటుంటే ఒక గుర్తు తెలియని అమ్మాయి వచ్చి బాగా తెలిసినట్టుగా నవ్వుతూ పలకరిస్తుంది. కానీ పద్మ ఏమీ తెలియనట్టుగా విచిత్రంగా చూసి ఏదో చెప్పి పంపించేస్తుంది. ఆ కొత్తగా వచ్చిన అమ్మాయి అలా అదోలా చూసుకుంటూ వెళ్ళిపోతుంది. ఒకరోజు అమ్మా నాన్న పని మీద బస్సులో పొరుగురు వెళ్తూ ఉంటే వంతెన పైన వచ్చి బస్సు అదుపు తప్పి పక్కనే ఉన్న వాగులో పడిపోతుంది. ఈ ప్రమాదం వలన వాళ్ళ నాన్న అక్కడికక్కడే చనిపోతాడు. కానీ వాళ్ళ అమ్మ మాత్రం ఇంటర్నల్ బ్లీడింగ్ వల్ల హాస్పిటల్లో జాయిన్ అయ్యి చనిపోతుంది. అయితే ఈ విషయం తెలుసుకున్న ఇద్దరు అమ్మాయిలు బాగా ఏడుస్తారు. ముఖ్యంగా పెద్ద అమ్మాయి అన్నీ తెలుసు కాబట్టి అతన్ని తట్టుకోవడం చాలా కష్టం అవుతుంది. అయితే అందరూ జాలి పడుతుంటారు ఊళ్ళో వాళ్ళందరూ. అయితే మాత్రం ఒక తాగుబోతు మాత్రం వాళ్ళని కొట్టడానికి వస్తున్నట్టుగా చూస్తుంటాడు, ముఖ్యంగా పద్మ మీదకి. సో ఊళ్ళో వాళ్ళు అది చూసి వాడిని ఆపేసి దూరంగా నెట్టేస్తారు. అయితే ఈ సంస్కారాలు అయిపోతాయి. తర్వాత వీళ్ళని చేరదీయడానికి దగ్గర వాళ్ళు కానీ చుట్టాలు కానీ ఎవరు రారు, ఎందుకంటే ఆస్తి దొబ్బేయడం కోసం. సో ఇది చూసి ఊళ్ళో వాళ్ళు జాలి పడుతుంది తప్ప ఏం చేయలేరు. సో వాళ్ళని ఏం చేస్తారంటే బయటకు గెంటేశారు కాబట్టి ఊళ్ళో వాళ్ళందరూ కలిసి సాయం చేసి కొంచెం డబ్బులు ఇచ్చి దగ్గరలో నంద్యాలలో వెళ్ళి ఉండమని చెప్పేసి పంపిస్తారు. సో పట్నం వెళ్తుంది పద్మ. తనతో పాటు తన చెల్లెని తీసుకుని కష్టాలు పడుతుంది, బాగా చదువుకుంటుంది. తన చెల్లెని కూడా బాగా చదివిస్తూ ఉంటుంది. అయితే అక్కడ పద్మకి ఒక అమ్మాయి తోడుగా నిలుస్తుంది, అంటే ఒక ఫ్రెండ్ అవుతుంది. సో వాళ్ళిద్దరు చాలా సరదాగా ఉంటారు. పద్మ చెల్లెలకు కీర్తికి కూడా ఈ అమ్మాయి అంటే చాలా ఇష్టం. తనకి దేవుడిచ్చిన తోడుగా అమ్మాయిని అనుకుంటుంది పద్మ. రోజు ఆడుకుంటుంటారు, కలిసి ప్రయాణం చేస్తుంటారు. అయితే ఒకరోజు పద్మ స్నేహితురాలు అనుమానాస్పద స్థితిలో ఊరి చివర ఉన్న గుడి దగ్గరగా చనిపోతుంది. ఈ విషయం తెలుసుకున్న పద్మ చాలా బాధపడుతుంది, అలాగే ఏడుస్తుంది. వాళ్ళ చెల్లి కీర్తి కూడా బాగా ఏడుస్తుంది. సో చుట్టుపక్కల వాళ్ళకి చెప్పుకుని ఏడుస్తుంది అనమాట, నాకు దగ్గరైన వాళ్ళందరూ ఇలా అయిపోతున్నారు. కాలం ముందుకు సాగుతుంది. తాను కష్టపడి చదువుకుని పెద్ద అవుతుంది, ఒక మంచి ఉద్యోగం సంపాదిస్తుంది. కొన్నాళ్ళకి తన చెల్లెలు కూడా పదో తరగతి ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతుంది. ఈ సందర్భంగా ఇద్దరు కలిసి బేకరీకి వెళ్ళి పార్టీ చేసుకుందాం ఉంటారు. అయితే అక్కడికి ఒక గుర్తు తెలియని పద్మ కంటే పెద్దదైన మహిళ వచ్చి నీరజ అని పలకరిస్తుంది. పద్మ, మీరు నన్ను ఎవరో అనుకుని పొరబడుతున్నారు, నా పేరు పద్మ అని నవ్వి తన చెల్లెని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆ మహిళ అయోమయంలో చూసి అలా చూస్తూ ఉంటుంది. పద్మ వేరే పెద్ద కంపెనీకి మారుతుంది. ఆ కంపెనీ ఎండి మోహన్ చాలా ఆస్తిపరుడు, వయసులో పద్మ కంటే చాలా పెద్దవాడు. పద్మ పనితనం వల్ల చాలా తక్కువ కాలంలోనే ఉన్నతమైన స్థాయికి చేరుకుంటుంది. మోహన్ పద్మ పనికి మెచ్చుకుని ప్రోత్సహిస్తూ ఉంటాడు. అలాగే వ్యాపారం కూడా బాగా వృద్ధిలోకి వస్తుంది.
అతని కంపెనీలో తక్కువ వాటా ఉన్న మోహన్ మేనమామ పద్మకి ఎక్కువ స్థాయి ఇవ్వడం ఎందుకు అని అడుగుతాడు. రెండు మూడు సార్లు చెప్పి చూస్తాడు. అయితే పద్మని ఇష్టపడ్డాడు కాబట్టి మోహన్ ఏం చేస్తాడంటే తక్కువ వాటా ఉన్న తన మేనమామని తన వాటా తనకి ఇచ్చేసి బయటికి పంపించేస్తాడు. అతను చాలా కోపడతాడు వాడు మేనమామ. నా టైం వచ్చినప్పుడు నేను దెబ్బ కొడతాను చూస్తూ ఉండని చెప్పేసి కోపంగా అనేసి వెళ్ళిపోతాడు. తర్వాత పద్మకి చెప్పి ఒప్పించి, అలాగే వాళ్ళ అమ్మకి కూడా చెప్పి ఒప్పించి పద్మని పెళ్లి చేసుకుంటాడు. అయితే ఆ పెళ్లికి మోహన్ వాళ్ళ మేనమామ వస్తాడు తప్ప ఏదో అక్షంతలు వేసి వెళ్ళిపోతాడు, ఎక్కువసేపు ఉండడు. వాళ్ళ అమ్మ బాధపడుతుంది, ఎలా తమ్ముడు ఎలా చేశాడని చెప్పేసి. ఆ తర్వాత మోహన్ వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాడు. పద్మ బాగా గడుస్తాయి. అలాగే పద్మ వాళ్ళ ఆయన్ని, వాళ్ళ అత్తగారిని చాలా బాగా చూసుకుంటుంది. చెల్లెలు కీర్తిని కూడా తన తనతో పాటు ఉండమని చెప్పేసి మోహన్ని అడుగుతుంది. మోహన్ అలాగే అంటాడు. సో అలాగా కీర్తి కూడా వీళ్ళ దగ్గర పెరుగుతుంది. కీర్తి పెద్దదవుతుంది, ఒక అందమైన అమ్మాయిగా తయారవుతుంది. ఒకరోజు మోహన్ పని చేసుకుంటూ కళ్ళు తిరిగి పడిపోతాడు. పద్మ కంగారు పడి తనకు తెలిసిన డాక్టర్ కరీం దగ్గరికి తీసుకెళ్తుంది. డాక్టర్ కరీం అన్ని పరీక్షలు చేసి బాడీలో న్యూట్రిషన్స్ సప్లిమెంట్స్ తక్కువగా ఉన్నాయని చెప్పి సరిగ్గా తినాలని చెప్పి కొన్ని మందులు రాసిచ్చి జాగ్రత్తగా ఉండమని పంపిస్తాడు. ఇంకొక రోజు మోహన్ వాళ్ళ అమ్మ మెట్లెక్కుతూ పడిపోతుంది. అత్తగారికి కాలు బెణికి సరిగ్గా నడవలేకపోతుంది. తన అత్తగారంటే గౌరవం ఉన్నటువంటి పద్మ ఏం చేస్తుందంటే దగ్గరుండి పాపం సేవలు చేసి అత్తగారి కాలు సెట్ అయ్యేలా చేస్తుంది. అయితే వాళ్ళ అత్తగారు నడ నడవగలుగుతుంది తప్ప పై ఫ్లోర్లోకి, అంటే పద్మ మోహన్ ఉంటున్న ఫ్లోర్లోకి వెళ్ళడానికి ఆవిడకి వీలవుతుంది. సో డాక్టర్ కూడా వెళ్ళొద్దని చెప్తాడు. ఇదిలా ఉండగా వాళ్ళ ఇంట్లో ఎంతకాలంలో పెంచుకున్న ఒక పెట్ డాగ్ చనిపోతుంది హఠాత్తుగా. అలా ఎందుకు జరిగిందో ఎవరికి అర్థం కాదు. ఈ పరిణామాలన్నీ చూసినటువంటి పద్మ ఏం చేస్తుందంటే భయపడిపోయి నేను వచ్చాక ఇలాంటివి జరుగుతున్నాయి అనుకుంటారు కాబట్టి పూజలు అవి చేద్దాం కొంచెం అన్నీ సెట్ అవుతాయని చెప్పేసి మోహన్కి చెప్దాం అనుకుంటుంది. అలాగే చెప్తుంది. మోహన్ కూడా ఏమంటాడంటే నువ్వేం అలాంటి బాధ పట్టించుకోవద్దని చెప్తాడు. బట్ తన కోరిక మేరకు తన సాటిస్ఫాక్షన్ కోసం పూజలు అవి చేస్తారు. చేసిన తర్వాత మొత్తం అన్ని సెట్ అయిపోతాయి, ఎటువంటి ప్రమాదాలు జరగవు. అలాగే కంపెనీ కూడా డెవలప్ అయ్యి స్టాఫ్ బాగా పెరుగుతారు. మోహన్ ఒకరోజు తన అపోనెంట్ జోసెఫ్తో కంపెనీలో షేర్ విషయమై మాట్లాడుతుంటాడు. జోసెఫ్ ఏం చేస్తాడంటే గవర్నమెంట్ ప్రాజెక్ట్ తీసుకున్నావు కదా మొత్తం నాకు ఇచ్చేసి, అలాగే నీ మిగతా ప్రాజెక్ట్స్లో కూడా షేర్ ఇవ్వని చెప్పేసి పట్టుబడతాడు. నీకు షేర్ ఇచ్చేది ఏంటి అసలు నువ్వెవరు అని చెప్పేసి గొడవ పడతాడు మోహన్. అలాగే పద్మ కూడా గొడవ పడతాడు. మోహన్కి చిరాకు వచ్చి తన సెక్యూరిటీతో చెప్పి మళ్ళీ బయటకు గెంటేస్తాడు. జోసెఫ్ వెళ్తూ వెళ్తూ నీ ఎంత చూస్తానో, ఎంతకాలం ఇలా సాగుతుందో చూస్తా అంటాడు. ఇది ఇలా ఉండగా సుహాస్ అనే ఒక డైనమిక్ వ్యక్తి మేనేజర్గా జాయిన్ అవుతాడు. అతి తక్కువ కాలంలోనే ఒక ముఖ్యమైన పర్సన్గా మారిపోతాడు. తను కేవలం ఆఫీస్లో కాదు ఇంట్లో కూడా ఒక మంచి మనిషిగా కలిసిపోతాడు, కలివిడిగా ఉంటాడు. మోహన్ తనకు కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాడు. అయితే ఇదిలా ఉండగా ఆ మోహన్ చాలా బిజీ బిజీగా ఉంటూ ఉంటాడు. అన్ని విషయాలు పట్టించుకుని, అంటే the company develop అవుతుంది ఇంకా డెవలప్ చేద్దాం ఉంటాడు. పద్మని సరిగ్గా పట్టించుకోడు. ఎప్పుడు కంపెనీ సంపాదన అంటూ బిజీ బిజీగా ఉంటాడు అనమాట. అంటే వీరిద్దరి మధ్య ప్రేమ ఉంటుంది కానీ కాపురం చేసేంత సఖ్యత ఉండదు. ఆ లోటు పద్మ ముఖంలో బాగా కనిపిస్తుంది. తనలో తను బాధపడుతూ ఉంటుంది. మోహన్ తన వ్యాపారాన్ని మరింత పెద్ద చేయాలనుకుంటాడు. ఒక పెద్ద బిజినెస్ డీల్ మాట్లాడడానికి యూఎస్ ట్రిప్ వెళ్తున్నాను అని చెప్పి ఇక్కడ కంపెనీ బాధ్యతలు చూసుకోమని చెప్పి తన భార్య పద్మకి అలాగే సుహాస్కి అప్పగిస్తాడు. పద్మ సుహాస్ ఇద్దరు కలిసి పనిచేసుకుంటారు. పద్మకి సుహాస్ బాగా సహాయం చేస్తాడు, తన భారం బాగా తగ్గిస్తాడు. పద్మకి చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇలా ఇంట్లో వ్యక్తిగా కలిసిపోయినటువంటి సుహాస్ ఏం చేస్తాడంటే కీర్తితో ప్రేమలో పడతాడు. కీర్తి కూడా సుహాస్ని ప్రేమిస్తుంది. అలాగే ఈ విషయం పద్మకి మాత్రం తెలియదు, ఎవరికి కూడా తెలియదు. మోహన్ చాలా ఒక కొంతకాలం తర్వాత విదేశాల నుంచి వచ్చేస్తాడు. వస్తూ వస్తూనే చాలా ఆనందంగా పెద్ద డీల్ దొరికింది కాబట్టి ఒక పార్టీ ఇవ్వబోతున్నా అని చెప్తాడు. వీళ్ళందరూ కూడా హ్యాపీ ఫీల్ అయ్యి ఓకే అంటారు. సో పెద్ద పార్టీ అరేంజ్ చేసి దానికి పెద్ద పెద్ద గెస్ట్లు, వ్యాపారస్తులు అందరూ వస్తారు. ముఖ్యంగా తన ఫ్రెండ్ అయినటువంటి ఆ ఏరియా ఎమ్మెల్యే కూడా వస్తాడనమాట. సో మోహన్, పద్మ అందరికీ welcome చెప్తూ ఉంటారు. ఇంకా సుహాస్ మరియు కీర్తి దూరంగా ఉండి అందరికీ ఏమేమి ఏర్పాట్లు కావాలో అవన్నీ చేస్తూ ఉంటారు అనమాట. అంటే మీల్స్ కానీ ఇవన్నీ కూడా. సో ఇలాగ పార్టీ సాగుతుంటుంది. ఇలాగ సుహాస్కి ఒక ఫోన్ కాల్ వస్తుంది. దానివల్ల ఏం చేస్తారంటే ఆ గార్డెన్లో దూరంగా వెళ్ళి మాట్లాడుతూ ఉంటాడు. ఇది చూసిన పద్మ ఇదే సరైన టైం అని చెప్పేసి ఒక చిన్న పని ఉందని చెప్పేసి మోహన్కి చెప్పి సుహాస్ ఉన్న చోటకి వస్తుంది. సుహాస్ మా మళ్ళీ మాట్లాడతానని చెప్పి పద్మను చూసి ఆపేసి ఏంటి మేడం అని చెప్తాడు. సో పద్మ పార్టీ అది ఇది అని చెప్పి ఇతర విషయాలన్నీ మాట్లాడుతుంది. సుహాస్ పార్టీకి వెళ్దాం రండి అంటాడు. వెళ్తూ ఉంటే ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని చెప్పి చేయి పట్టుకుని ఆపుతుంది. సుహాస్కి ఏమీ అర్థం కాదు. నువ్వు కీర్తి లవ్ చేసుకుంటున్నారా అని ఆరాధిస్తుంది. అప్పుడే ఎలా తెలిసిపోయిందా అని చెప్పి షాక్ అవుతాడు. అలాగే చిరునవ్వుతో నేనే మీకు చెప్దాం అనుకున్నాను, మీకు తెలిసిపోయింది అంటాడు. కానీ పద్మ మాత్రం చాలా ఆపోజిట్గా రియాక్ట్ అయ్యి నువ్వు కీర్తిని మర్చిపోవాలి, కేవలం నీ పని నువ్వు చూసుకో చాలు అంటుంది. ఎందుకు అన్నట్టుగా అడుగుతాడు. కుదరదని చెప్తుంది. ఇలా ఇద్దరి మధ్య వాదోపవాదాలు జరుగుతాయి. ఇంకో వాదన కూడా జరుగుతుంది. వాళ్ళిద్దరి మధ్య జరిగిన వేరే వాదన ఏంటనేది మీకు తర్వాత తెలుస్తుంది అనమాట. ఏదో జరిగిపోయింది, నా చెల్లెల్ని మర్చిపోయి మామూలుగా నీ పని నువ్వు చూసుకో అన్నట్టుగా చెప్తుంది. సుహాస్ ఒప్పుకోడు. ఇలా కోపడతాడు, కోపడి దూరంగా వెళ్ళిపోతాడు. సో మర్నాడు తెల్లారిన తర్వాత పద్మ డల్గా కూర్చుని ఉంటుంది. మోహన్ కూడా వచ్చి టైర్డ్ అయిపోయి కూర్చుని ఉంటాడు పక్కన. ఏంటి అలా ఉన్నావు అంటే పార్టీ వల్ల టైర్డ్ అయిపోయినా అన్నట్టుగా చెప్తుంది. కానీ అసలు విషయం వేరే ఉంటుంది. అదేంటనేది మనకు తర్వాత తెలుస్తుంది. ఆఫీస్కి ముందుగా పద్మ వెళ్తుంది. అయితే అప్పటికే సుహాస్ రెసిగ్నేషన్ లెటర్ రెడీగా పెట్టుకుని అటెండర్కి ఇచ్చి పంపిస్తాడు. ఇది ఇది చూసి షాక్ అయిన పద్మ ఏం చేస్తుంటే అటెండర్ చెప్పి మళ్ళీ తన తనతో మాట్లాడాలని చెప్తుంది. అయితే అప్పటికే వెళ్ళిపోయింది అటెండర్ చెప్తాడు. ఆ తర్వాత కొంత టైం తర్వాత మోహన్ వచ్చి సుహాస్ కోసం వెతుకుతాడు. అయితే పద్మని అడుగుతాడు. పద్మ విషయం చెప్తుంది. తను కూడా ఆశ్చర్యానికి లోనయ్యి ఏం చేస్తాడంటే ఏమైంది అన్నట్టుగా సుహాస్కి ఫోన్ చేస్తాడు. సుహాస్ నేను పలానా చోట ఉన్నానని చెప్తాడు. అది ఏంటో తెలుసుకుందాం అని చెప్పేసి మోహన్ తనంతట తానే వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక హోటల్లో కూర్చున్న సుహాస్ని కలుస్తాడు. ఏంటి ఇలా చెప్పకుండా వచ్చేసావు, ప్రాబ్లం ఉందా అని అడుగుతాడు. సుహాస్ అసలు విషయం చెప్పకుండా దాచిపెట్టి తన సొంతంగా ఒక కంపెనీ పెట్టాలనుకున్నాను, యూఎస్ఏ వెళ్తున్నాను అని చెప్పి చెప్తాడు. నా కంపెనీలో షేర్ ఇస్తాను, నువ్వు కూడా పార్ట్నర్ అవుతావు కదా, అప్పుడు ఇక్కడే ఉండొచ్చు కదా అంటాడు. లేదంటే నేను నా ఓన్గా నిలబడాలనుకున్నాను కాబట్టి నేను జీరో నుంచి స్టార్ట్ చేద్దాం అనుకున్నా, సో నేను యూఎస్ వెళ్ళాలని చెప్తాడు. నీలాంటి డైనమిక్ పర్సన్ని ఇంట్లో ఒక తమ్ముడిగా కలిసిపోయిన నీలాంటి వ్యక్తిని దూరం చేసుకోవడం అంటే నాకు కొంచెం మనసు ఒప్పుకోవట్లేదు అంటాడు. కానీ సుహాస్ సున్నితంగా తిరస్కరించి నన్ను మీరు బాగా ప్రోత్సహించారు, ఇప్పుడు కూడా ఇంత మంచి ఆఫర్ ఇస్తున్నారు, అందుకు thanks, కానీ కంపెనీ స్థాపించడం అనేది ఒక సవాల్గా తీసుకున్నా, నా అంతటా నేను ఎదగాలని ఆలోచిస్తున్నా, అంతేగాని వేరే ఉద్దేశం లేదు అంటాడు. మోహన్ కొంచెం సేపు ఆలోచించి బాధపడి సరే నీ ఇష్టం, ఏమైనా హెల్ప్ కావాలంటే అడుగు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. విషయం తెలుసుకున్న జోసెఫ్ ఫోన్లో సుహాస్తో నవ్వుతూ మాట్లాడతాడు. కొంతసేపు చాలా విషయాలు మాట్లాడతాడు. వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకున్నారో తర్వాత తెలుస్తుంది మనకి. ఒక సుహాస్ ఆ రోజు సాయంత్రం గార్డెన్ రెస్టారెంట్కి వెళ్తాడు, కొంచెం చల్లగా ఉంటుంది అని చెప్పేసి. అయితే ఈ విషయం తెలుసుకున్న పద్మ ఏం చేస్తుందంటే అక్కడికి వచ్చి మళ్ళీ తనతో మాట్లాడడానికి ట్రై చేస్తుంది.
హఠాత్తుగా వచ్చిన పద్మని చూసి ఈవిడేంటి ఇలా వచ్చింది అన్నట్టుగా అనుకుంటుంది. మళ్ళీ పద్మ పాత పాటే పడుద్ది. మోహన్ చాలా బాధపడుతున్నాడు, నువ్వు వచ్చి తిరిగి జాయిన్ అవ్వచ్చు కదా అన్నట్టుగా చెప్తుంది. అలా నేను నాకు ఇష్టం లేదని చెప్తాడు. అలా మాట మాట పెరిగి చిన్నపాటి గొడవ అవుతుంది. సుహాస్ ఆ గొడవలో పద్మ చేతిని పట్టుకుంటాడు. పద్మ బెదిరించి తీసుకుని తిడుతుంది. సుహాస్ చిరాకు పడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇదంతా పద్మ డ్రైవర్ దూరం నుంచి చూస్తూ అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు అనమాట. పద్మ కోపంగా ఆలోచిస్తూ అలా దిగాలుగా ఉంటే ఈ లోపల ఒక అనామక మహిళ ఇదివరకు ఎవరైతే వచ్చారో బేకరీ దగ్గరికి ఆవిడ మళ్ళీ వచ్చి మాట్లాడుతుంది అనమాట. అసలే కోపంలో ఉన్న పద్మ ఆమెను కూడా తిట్టేసి పంపించేస్తుంది. ఆ మహిళ కూడా ఏదో మాట్లాడుతుంది. బట్ ఆ కన్వర్సేషన్ ఏం జరిగిందని తర్వాత తెలుస్తుంది మనకి. ఇదంతా దూరం నుంచి డ్రైవర్ చూస్తూ ఉంటాడు. పద్మ కీర్తి దగ్గరికి వెళ్ళి వెళ్ళడంతోనే విషయాన్ని అడిగి తెలుసుకుంటుంది. కీర్తి కూడా సుహాస్ని ప్రేమిస్తున్నానని, తన్నే పెళ్లి చేసుకుంటానని చెప్తుంది. పద్మ అందుకు వీల్లేదని, నీ అక్కగా చెప్తున్నానని నుంచి తను మర్చిపోని చెప్తుంది. కీర్తి తన అక్క ఎందుకు ఇలా చేస్తుందని ఆలోచిస్తూ ఉంటుంది బాధపడుతూ. ఈ లోపల సుహాస్ ఫోన్ చేసి విషయం తెలుసుకుంటాడు. తన జరిగిన విషయం చెప్తుంది. నా అక్క బావ బాగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, కానీ నా విషయానికి వచ్చేసరికి మా అక్క ఎందుకు ఇలా ఆలోచిస్తుంది అన్నట్టుగా బాధపడుతూ ఉంటుంది సుహాస్కి చెప్పి. సుహాస్కి ఏం అర్థం కాదు, ఏదో ఆలోచిస్తుంటాడు. కానీ తను ఏం ఆలోచిస్తున్నాడు అనేది మనకి తర్వాత తెలుస్తుంది. తనతో వచ్చేయమని దూరంగా వెళ్ళిపోయి హాయిగా ఉండొచ్చని చెప్తాడు. ఆ ప్రపోజల్ కీర్తి వద్దంటుంది. ఎందుకంటే నేను నా అక్కని వదిలి రాలేను, చిన్నప్పటి నుంచి నన్ను తన అమ్మలా పెంచింది కాబట్టి తనను వదిలి రాలేనని చెప్తుంది. సుహాస్ కూడా బాధపడతాడు. ఇద్దరి మధ్య కొంతసేపు నిశ్శబ్దం తర్వాత ఫోన్ కట్ చేస్తారు. ఆ తర్వాత సుహాస్ ఆలోచిస్తూ ఉంటాడు విచిత్రంగా. అది ఎందుకు విచిత్రంగా ఆలోచిస్తున్నాడు అనేది మనకి తర్వాత రివీల్ అవుతుంది. అయితే డ్రైవర్ మోహన్ ఇంటికి రాగానే సుహాస్ పద్మల మధ్య జరిగిన గొడవని తన కోణంలో చెప్పేస్తాడు. సుహాస్ పద్మని వేధించాడని, చేయి పట్టుకున్నాడని ఈ విధంగా. దానికి మోహన్కి ఎక్కడలేని కోపం వస్తుంది. చా, వీడు ఇలాంటి వాడా, అందుకోసమే దీన్ని కవర్ చేయడం కోసమే విదేశాలకు వెళ్ళిపోతున్నాను, రెసిగ్నేషన్ లెటర్ ఇచ్చాడు అని ఆలోచిస్తూ ఉంటాడు. అలాగే పద్మని విషయం ఏంటని అడుగుతాడు. ఏమి చెప్పకుండా దిగాలుగా ఉంటుంది. ఇది మోహన్ అనుకున్న దానికి మరింత బలాన్ని చేకూరుస్తుంది అన్నమాట. ఈ లోపల సుహాస్ ఫోన్ చేస్తాడు పద్మకి. ఆ ఫోన్ని మోహన్ వింటాడనమాట. విన్నప్పుడు ఏంటంటే అసలే కోపంతో ఉన్న సుహాస్ పద్మని తను లవ్ విషయంలో అడ్డుపడుతుందని చెప్పేసి పద్మని బాగా తిడతాడు. కానీ మోహన్ ఏంటంటే తన కోణంలో సుహాస్ పద్మని వేధిస్తున్నాడు అనుకుంటాడు. వెంటనే గట్టిగా అరిచి నువ్వు అక్కడే ఉంటావు వస్తున్నావు అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇదేంటి మోహన్ గారు ఇప్పుడు దాకా విన్నారా, అయినా ఏమనుకున్నారు ఏంటో, వచ్చిన తర్వాత చెప్దాంలే అనుకుంటాడు. అయితే తానే డ్రైవ్ చేసుకుని చాలా ఫాస్ట్గా సుహాస్ దగ్గరికి వచ్చేస్తాడు. మోహన్ని చూసి సుహాస్ ఏదో చెప్దాం అనుకుంటాడు, కానీ వచ్చి రావడంతోనే కొడతాడు అనమాట. సార్ నేను చెప్పేది వినండి అని ఏదో చెప్పబోతుంటే మోహన్ వినిపించుకోకుండా బూతులు తిడుతూ కొడుతుంటాడు. ఇంకా చేసేది లేక సుహాస్ కూడా కోపం వచ్చి తనను కూడా కొడతాడు. ఇలా ఇద్దరు బాగా ఫైట్ చేసుకుంటారు. ఇద్దరు కొట్టుకున్న తర్వాత అలసిపోయి డేలా పడిపోతారు. సుహాస్ అసలు విషయం చెప్తాడు. కొంతసేపు తర్వాత మోహన్ భారంగా పైకి లేచి సారీ అన్నట్లుగా చేయి చూపించి తన కారులో వెళ్ళిపోతాడు. సుహాస్ కూడా తన కారులో చికాకు వేరే చోటకి వెళ్ళిపోతాడు. కానీ మోహన్ కార్ని అనుకోకుండా ఎవరో వచ్చి హఠాత్తుగా గుద్దేస్తారు. అలా గుద్దడం వల్ల మోహన్ అక్కడికక్కడే చనిపోతాడు. ఈ విషయం వెంటనే వాళ్ళ అమ్మ పద్మ కీర్తికి తెలిసిపోతుంది. వాళ్ళు షాక్ అయ్యి బాగా ఏడుస్తారు. మోహన్ వాళ్ళ అమ్మ స్పృహ తప్పి పడిపోతుంది. సుహాస్కి కూడా విషయం తెలిసి షాక్లో ఉంటాడు. డ్రైవర్ మాత్రం సుహాస్ పైన అనుమానం వ్యక్తం చేసి పోలీసులు వస్తే అదే విషయం చెప్తాడు. మోహన్ ఫ్రెండ్ అయిన ఆ ఏరియా ఎమ్మెల్యే తన పలుకుబడితో ఒక ఆఫీసర్ని రప్పిస్తాడు. ఆ ఆఫీసరే కవిత, ఒక పేరు మోసిన స్పెషల్ పోలీస్ ఆఫీసర్. ఆమె సుహాస్ని అరెస్ట్ చేయడానికి వెళుతుంది. కీర్తి సుహాస్కి ఫోన్ చేసి నువ్వే చంపించావని ఏడుస్తూ అడుగుతుంది. ఇదేంటి విషయం వేరేగా వెళ్తుంది అని ఆలోచించుకుని, నేను చంపలేదు, అన్ని విషయాలు నీకు తెలుస్తాయి, సరే నేను తర్వాత ఫోన్ చేస్తాను అని చెప్పి పెట్టేస్తుంది. చేయడానికి వాళ్ళ ఇంటికి వస్తుంది. అప్పటికే సుహాస్ పారిపోయాడని తెలుసుకుని ఫోన్ చేస్తుంది. వచ్చి లొంగిపోమని, శిక్ష తగ్గేలా చూస్తానని చెప్తుంది. దానికి మాత్రం నేను రాను, నన్ను కావాలని ఇరికిస్తున్నారు అని చెప్తాడు. సరే నేను ఎలా పట్టుకోవాలో నాకు తెలుసు అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. కవిత మొదట సుహాస్ హత్య చేశాడని చెప్పి ఆ కోణంలో ఆలోచిస్తుంది. బట్ ఆధారాలు అస్పష్టంగా ఉండడంతో మరో కోణంలో ఆలోచించాలని అనుకుంటుంది. ఎవరెవరు శత్రువులు ఉన్నారని లిస్ట్ వేస్తుంది. అందులో జోసెఫ్ పేరు బయటకు వస్తుంది. మేనమామ విషయం కూడా బయటకు వస్తుంది. అలాగే జోసెఫ్కి సుహాస్కి మధ్య జరిగిన కన్వర్సేషన్ కూడా తీసి మొత్తం వింటుంది. అలాగే జోసెఫ్ని పట్టుకోవడానికి ఒక టీం, సుహాస్ని పట్టుకోవడానికి ఒక టీం, అలాగే మోహన్ వాళ్ళ మామయ్యని పట్టుకోవడానికి ఒక టీంను పంపిస్తుంది. మోహన్ ఇంట్లో ఏమైనా క్లూస్ ఉన్నాయని చెప్పేసి మోహన్ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మని విచారిస్తుంది. తన తమ్ముడు తన కొడుకు పైన పగ పెట్టుకుని చంపేశాడని బోర్ను ఏడుస్తుంది మోహన్ వాళ్ళ అమ్మ. ఆ సమయంలో పద్మ ఆఫీస్లో ఉంటుంది. కవిత ఇల్లంతా వెతికి తనకు కావాల్సిన కొన్ని డాక్యుమెంట్స్, సర్టిఫికేట్స్, అలాగే మోహన్ పద్మ రూమ్లో దొరికిన కొన్ని సీరమ్స్, మందుల్ని కలెక్ట్ చేసుకుంటుంది. మోహన్ల వివాహ బంధం గురించి మోహన్ అమ్మని అడిగి తెలుసుకుంటుంది. వాళ్ళు అన్యోన్యంగా ఉండేవారని, కానీ ఇంకా పిల్లలు కలగదని బాధపడుతుంది వాళ్ళ అమ్మ. ఇంకా ఏమైనా విషయాలు మర్చిపోయారేమో గుర్తు తెచ్చుకోండి అంటుంది కవిత. అప్పుడు ఆమె తన కొడుకు కళ్ళు తిరిగి పడిపోవడం, తను మెట్ల మీద నుంచి జారి పడిపోవడం, పెంపుడు కుక్క చనిపోవడం ఇలాంటి విషయాలన్నీ చెప్తుంది. అక్కడే ఉన్న కీర్తిని కూడా విచారిస్తుంది కవిత. కీర్తి చెప్తూ వాళ్ళ అక్క బావలది లవ్ మ్యారేజ్ అని, వాళ్ళు చాలా క్యూట్ జోడి అని చెప్తుంది. తను వీళ్లతో ఉండడానికి కారణం ఏంటని అడుగుతుంది కవిత. దానికి కీర్తి తన గతం చెప్పి తన అక్క తనని తల్లిలా చూసుకుందని, కష్టపడి చదివించిందని, తనతో పాటు ఇంట్లో ఉంచిందని చెప్తుంది. సుహాస్ ఎలాంటి వాడని అడుగుతుంది కవిత. అతని గురించి అడిగేసరికి కీర్తి ముఖం మారిపోతుంది. కవిత పర్లేదు చెప్పమని, అన్ని విషయాలు తెలిస్తేనే అసలైన నిందితుడిని శిక్షించడం జరుగుతుందని చెప్తుంది. సుహాస్ కంపెనీలోకి వచ్చింది, అందరితో కలిసిపోవడం, తనతో ప్రేమలో పడడం ఇలాంటి విషయాలన్నీ మిస్ అవ్వకుండా చెప్తుంది. కవిత అక్కడి నుంచి వెళ్ళిపోయి అన్ని విషయాలను మళ్ళీ రీకలెక్ట్ చేసుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. తాను తెచ్చిన మందులు, బ్యూటీ సీరమ్స్ గుర్తుకు వచ్చి వాటిని తనకు తెలిసిన డాక్టర్కి చూపించి ఏదో డిస్కషన్ జరుపుతుంది. మోహన్ వాళ్ళ డ్రైవర్ని మళ్ళీ విచారిస్తుంది. సుహాస్ పద్మ గొడవ పడడం, సుహాస్ పద్మ చేయి పట్టుకోవడం, పద్మను విదిలించుకోవడం అన్ని విషయాలు చెప్తాడు డ్రైవర్. సుహాస్తో మాట్లాడిన తర్వాత పద్మ వేరెవరితోనో మాట్లాడిందని చెప్పి డ్రైవర్ చెప్తాడు. ఆ మాటల ఆధారంగా ఆ హోటల్ సీసీటీవీ ఫ్యూటేజ్లో ఉన్న ఆ అమ్మాయిని ట్రేస్ చేస్తారు. ఆ అమ్మాయి పేరు సరళ అని కర్నూలులో కృష్ణగిరి అనే గ్రామంలో ఉంటుందని తెలుస్తుంది. ఆ అమ్మాయి ఒక middle aged person. Padma Mohan documents తీసుకుని అన్నింటినీ వెరిఫై చేస్తూ ఉంటుంది. జోసెఫ్ గురించి జాడ తెలుస్తుందని చెప్పి కానిస్టేబుల్ వచ్చి చెప్తాడు. అతను వెతుక్కుంటూ వెళ్తూ వెళ్తూ ఉండగా కర్నూలు వెళ్లే దారి చూసి వెహికల్ అటువైపు తిప్పమని చెప్తుంది. కానిస్టేబుల్ ఇటు కదా అని చెప్తాడు. ముందు మనం ఇటు వెళ్దాం, జోసెఫ్ కంటే విలువైన సమాచారం ఇటువైపు ఉందని చెప్పి కర్నూలు దగ్గరలో ఒక మారుమూలు పల్లెటూరు కృష్ణగిరిలో ఒక ముసలావిడిని వెతుక్కుంటూ వెళ్తుంది. ఒక పూరి గుడిసెలో ఒక ముసలావిడ ఇంటి పని చేసుకుంటూ ఒక్కతే ఉంటుంది.
తాను ఎవరో ఎక్కడి నుంచి వచ్చానో చెప్పి పరిచయం చేసుకుని వివరాలని అడుగుతుంది కవిత. మాటల్లో ఆమె తన కొడుకు ఫోటో చూపించి ఏడుస్తుంది. ఇంకా చాలా విషయాలు చెప్తుంది. అవి ఏంటని మనకి తర్వాత రివీల్ అవుతాయి. సరళ కోసం వెతుకుతుంది. కానీ సరళ హైదరాబాద్లో ఉంటుందని తెలుస్తుంది. అన్నీ రికార్డ్ చేసుకుని అక్కడికి కొంత దూరంలో ఉన్న మరో గ్రామంలో వెళుతుంది. అక్కడ పద్మ చిన్నప్పుడు కనిపించిన తాగుబోతు కనబడతాడు. నుంచి అడగగానే అతనికి చిర్రెత్తుకొస్తుంది, బాగా తిడతాడు. కవితకి అతని మాటలపై కోపం వస్తుంది. వాళ్ళిద్దరి మధ్య కూడా బాగా డిస్కషన్ జరుగుతుంది. అక్కడ నుంచి దగ్గరలో ఉన్న టౌన్లో పద్మ వాళ్ళ స్కూల్లో విచారిస్తుంది. స్కూల్ పాత రికార్డ్స్ అన్నీ వెరిఫై చేసి కావాల్సిన డాక్యుమెంట్స్ స్నాప్స్ తీసుకుంటుంది. కవిత తనకు కావాల్సిన విషయాలు సేకరించానని జోసెఫ్ దగ్గరికి వెళ్తుంది. అక్కడ జోసెఫ్ తన డెన్లో నుంచి ఎదురు దాడికి దిగుతాడు. కవిత తన టీంతో అడ్డుకుని వాళ్ళని పట్టుకుంటుంది. అలాగే తాను కృష్ణగిరిలో వెతికిన సరళ అనే అమ్మాయి ఇతని దగ్గర బందీ అయ్యి కట్లు కట్టి ఉంటుంది. అది చూసి షాక్ అయిపోయి కవిత ఆమెకి కట్లు విప్పి విషయాలన్నీ అడుగుతుంది. ఆ అమ్మాయి ద్వారా చాలా విషయాలు తెలుస్తాయి. ఆ విషయాలన్నీ కూడా మనకి తర్వాత రివీల్ అవుతాయి. మరోపక్క ఎవరికీ కనబడకుండా హుడి కప్పుకుని వెళుతున్న సుహాస్ని కూడా పట్టుకుంటుంది కవిత టీం. సుహాస్ నేను ఏమీ చేయలేదు, నేను అమాయకుడిని అంటాడు. అవన్నీ ఇంటరాగేషన్లో చెప్పు అని చెప్పి అతను కూడా ఇంటరాగేషన్ రూమ్కి తీసుకెళ్ళి విచారిస్తారు. తనకు తెలిసిన అన్ని విషయాలు, పద్మకి తనకి పార్టీలో జరిగిన విషయాలు, రెస్టారెంట్లో జరిగిన విషయాలు, మోహన్తో గొడవపడడం అన్నీ చెప్తాడు. జోసెఫ్ని కూడా తనదైన స్టైల్లో విచారిస్తుంది కవిత. కూడా మోహన్తో గొడవ పెట్టుకోవడం, సుహాస్తో ఫోన్లో మాట్లాడడం, ఇలాంటి విషయాలన్నీ షేర్ చేసుకుంటాడు. ఎవరు ఇలా చేయమన్నారో కూడా చెప్తాడు. అందరి దగ్గర ఉన్న రికార్డెడ్ స్టేట్మెంట్స్ని, దొరికిన క్లూస్ని కనెక్ట్ చేస్తూ ఉంటుంది. తన ముఖంలో కేసు ఒక కొలిక్కి వచ్చిందని ఆనందం కనిపిస్తుంది.